Hi viewers, welcome to our channel. ఈరోజు మనం బసినేపల్లి గ్రామానికి వచ్చాం. ఈ బసినేపల్లి గ్రామం జొన్నగిరి చుట్టుపక్కల గ్రామాల్లో వజ్రాల అన్వేషణ జరుగుతున్న గ్రామాల్లో ఇది ఒకటి. ఇక్కడ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇక్కడ పొలాల్లో వజ్రాలు దొరుకుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇక్కడ వర్షం స్టార్ట్ అయినా కూడా ఇక్కడి జనాలు అయితే వర్షంలో కూడా వజ్రాల అన్వేషణ సాగిస్తున్నారు. చూడండి, ఎంత వర్షం పడినా ఇక్కడ జనాలు మాత్రం వజ్రాల అన్వేషణ మాత్రం ఆపడం లేదు. చూడండి, ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. వర్షం వల్ల కొంతమంది వెళ్ళిపోయారు. ఇక్కడికి వజ్రాల కోసం అన్వేషణ వజ్రాల అన్వేషణ కోసం వచ్చే వారికి మాత్రం వజ్రాల మీద అవగాహన ఉంటే మాత్రమే రండి. ఇదైతే మాకు మాతో పాటు వచ్చిన ఒక అన్నకు దొరికిన వజ్రం. చూడండి, ఇది వజ్రం అయితే వజ్రం అవునో కాదో మాకైతే తెలియదు. ఆయన వజ్రం అని చూపించాడు. మాకు మాకైతే ఏం దొరకలేదు, అందుకే ఇది చూపిస్తున్నాము. చూడండి, వర్షం పడుతుంది. ఇప్పుడు వర్షం ఆగిన తర్వాత కూడా కొన్ని పొలాల్లో వర్షాలు వజ్రాల కోసం అన్వేషణ అయితే స్టార్ట్ చేశారు. చూడండి, ఇక్కడ చిన్న పిల్లలతో సహా వచ్చేసారు వజ్రాల అన్వేషణ కోసం. ఇక్కడ మా ఊరు ఆయన అయితే ఒక ఆయన ఉన్నాడు. ఈయన కానీ వజ్రాల అన్వేషణకు వచ్చాడు.